నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ నందు సింగరేణి మండల వైద్యాధికారి సురేష్ అధ్యక్షతన నులి పురుగుల నివారణ కోసం ఆల్బండజోల్ మాత్రల పంపిణీలో ఎంపీపీ శకుంతల కిషోర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1 నుండి 19 సంవత్సరాల లోపు పిల్లలందరికీ నులి పురుగుల నివారణ కోసం ఆల్బండజోల్ మాత్రలు ఆరోగ్య శాఖ ఉచితంగా అందిస్తుందని విద్యార్థిని విద్యార్థులు తప్పక వేసుకోవాలని అన్నారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో, అంగన్వాడీ కేంద్రాలలో పంపిణీ చేసేందుకు చర్యలు చేపట్టారని, వైద్య శాఖ ఆధ్వర్యంలో అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Suresh, CHO Venkateswarlu, superintendent Kamala Grace, Padma, Suryam, ANM Shyamala, ఉపాధ్యాయురాలు పాల్గొన్నారు.
అవి ఉండటం వల్ల మనకు రక్తం పీల్చుకొని మనం బక్కగా అయిపోవడం, ఆకలి లేకపోవడం, అనేక రకాల అన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దాని గురించి నేర్స్తారు కాబట్టి ఇవి అందరూ భయపడాల్సిన అవసరం లేదు. అందరూ వేసుకోండి, హెల్త్కు మంచిదే, ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటేనే మనకు స్టడీ అనేది, చదువుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుంటేనే చదువు అనేది మనకు మంచి మైండ్ ఫ్రెష్గా ఉంటే చదువు అనేది మనకు మైండ్కి ఎక్కింది. కాబట్టి మంచి ఆలోచనతో చదువుకోవాలనేదే మనస్ఫూర్తిగా కోరుకొని తల్లిదండ్రులు ఇక్కడ పంపిస్తారు. అక్కడ అదేవిధంగా టీచర్లు కూడా మిమ్మల్ని నమ్ముకొని స్కోర్ మంచిగా రావాలి అనే ఉద్దేశంతో చెప్తా ఉంటారు. కాబట్టి ఒకరోజు కూడా ఆబ్సెంట్ లేకుండా స్కూల్కి రావాలని మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. ఎందుకంటే 10th పిల్లలు కాబట్టి మేము పెద్దోళ్ళు అయిపోయాము అనుకుంటారు. కాబట్టి ఇదే బేసిక్. ఇక ఈ 10th మంచి రిజల్ట్ వచ్చి మంచి మార్క్స్ వస్తే మీ భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. రేపు మన దేశ రాజకీయాలు, మన దేశంలో మంచి జరగాలంటే ఇవే మీ ద్వారానే. కాబట్టి ఆరోగ్యంగా ఉండడం కోసం మన గవర్నమెంట్ ఈ మెడిసిన్ అనేది మనకు పంపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మనమందరం వేసుకోవాలి. మేము కూడా వేసుకుంటాము. ఇక్కడ పనిచేస్తున్న సూపర్వైజర్లు, డాక్టర్లు, మనం అందరూ వేసుకుంటారు. కాబట్టి మీరు కూడా వేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. అదేవిధంగా మంచి చదువు చదివి మంచి పేరు, సింగరేణి మండల పేరు నిలబెడతారని కోరుకుంటూ నమస్కారం.
నమిలేసి తినండి, చాక్లెట్ తింటున్నారు మీరు అంతే.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.